Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి అన్ని దినపత్రికలలో మరి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా ప్లీజ్ దయచేసి లైక్ చేసి మరి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ రోజు ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే 27th జనవరి మనకు డేట్ వచ్చేసి సో కుటుంబ అక్షరాస్యత దినోత్సవం. నిజంగా మరి కుటుంబంలో అక్షరాస్యత అనేది చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి అంశం. పిల్లలకు మనం ఎంత సంపాదించి ఇచ్చినా కానీ వారి వద్ద ఉంటుందో లేదో తెలియదు, కానీ మరి అక్షర జ్ఞానం గనక ఇస్తే అదే వారిని గొప్ప వారిని చేస్తుంది కదా. నిజంగా అసలు ఇంట్లో గనక ఇంకా ఆడపిల్ల చదువుకుంటే గనక ఆ ఇంటికి ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు అన్నట్టుగా కూడా మరి నానుడి ఉందన్నమాట. సో ఈ రోజున కుటుంబ అక్షరాస్యత దినోత్సవం 27th జనవరి అన్నమాట. నేషనల్ ఫ్యామిలీ లిటరసీ డే అంటాం. ఓకే, నెక్స్ట్ నారీ శక్తి యుక్తితో వికసిత భారత్. సో మనకు నిన్న జరిగినటువంటి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా మనకు ప్రత్యేక అతిథిగా మరి ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ మనకు వచ్చారనమాట. సో ఎవరు, ఇది కరెంట్ అఫైర్ అవుతుంది, ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు మనకు అతిథులుగా వచ్చారు అంటే 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనకు ముఖ్య అతిథిగా ఎవరు విచ్చేశారంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి. అయితే ఏంటి ఈ నారీ శక్తి అనేది ఎందుకు టైటిల్ పెట్టారు, నారీ శక్తి యుక్తితో మరి వికసిత భారత్. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ మొత్తం లేడీ వాళ్ళే కనిపిస్తున్నారు కదా, మహిళలు కనిపిస్తున్నారు కదా. సో ఏంటంటే తొలిసారిగా కర్తవ్య పథుపై నారీ శక్తి అనమాట. అంటే ఢిల్లీలో ఘనంగా సాగినటువంటి రిపబ్లిక్ డే ప్యారేడ్ అనమాట. సో అందులో భాగంగా తొలిసారి all women tri services contingent కవాతు నిర్వహించారనమాట. సో సైనిక శక్తిని చాటినటువంటి త్రివిధ దళాలు, పారామిలిటరీ బలగాలు, సో గుర్రపు బగ్గీలో కర్తవ్య పథకు చేరుకున్నటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, చీఫ్ గెస్ట్ గా మరి హాజరైనటువంటి ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ మెక్రాన్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సో చాలా ఫస్ట్ టైం అనమాట, తొలిసారి all women tri services contingent కవాతు నిర్వహించడం ఇదే మొదటిసారి అనమాట. సో ఈ యొక్క రిపబ్లిక్ డేకి అది ప్రాముఖ్యత సంతరించుకుందనమాట. రైట్, ఇక మనకు కొత్త బాసు ప్రమాణ స్వీకారం మరి చేశాడు, బాధ్యతల స్వీకరణ చేశాడు అనమాట. రైట్, tspsc ప్రతిష్టను మరి పెంచుతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి వెల్లడి, చైర్మన్ గా బాధ్యతల స్వీకరణ, కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం. So Telangana state public service commission మరి ప్రతిష్టను పెంచేలా మరి పనిచేస్తామని చెప్పేసి కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి అన్నారనమాట. సో tspsc చైర్మన్ గా శుక్రవారం ఆయన బాధ్యతలు. సో ఎందుకు మాజీ డీజీపీనే మరి ఇక్కడికి తీసుకొచ్చారు అంటే గనక చైర్మన్ గా అంటే మరి మామూలుగా అయితే డీజీపీ మామూలుగా దొంగలను పట్టుకున్నట్టుగా మరి TSPSCలో పడ్డటువంటి దొంగల్ని కానీ పడబోయే దొంగల్ని కూడా ఈజీగా క్యాచప్ చేసి సో చాలా పకడ్బందీగా నిర్వహించగలడు అన్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. సో tspsc ప్రతిష్టను పెంచుతాము, నిన్న జెండా ఆవిష్కరణ చేశారనమాట. సో మనకు ఇక చూసినట్లయితే TSPSC what next, అసలు ఏం చేయబోతున్నారు, మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ రోజు 27వ తారీఖు అంటే ఇంకా నెక్స్ట్ ఇంకా 3 రోజుల్లో మనకు ఈ మంత్ కూడా అయిపోతుంది. సో ఫిబ్రవరి నెలలో మనం ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫలితాలు వస్తాయా, నోటిఫికేషన్లు వస్తాయా, లేకపోతే పరీక్ష తేదీలు వస్తాయా అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే tspsc what next అని చెప్పేసి మరి నోటిఫికేషన్ల కోసం అభ్యర్థుల ఎదురుచూపులు. మరి ఫిబ్రవరి 3వ వారంలో ఎలక్షన్ కోడ్ రాబోతుంది. సో 3వ వారంలో ఎలక్షన్ కోడ్ రాబోతుంది. ఇంకొక మనకు 20 డేస్ లోపల మరి వీళ్ళు ఏం చేయగలుగుతారు అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. గ్రూప్ 1 పైనే తొలి నిర్ణయం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. గత వీడియోలో కూడా చెప్పాను నేను, ఖచ్చితంగా group 1 notification మొట్టమొదటి నోటిఫికేషన్ గా వచ్చే అవకాశం అయితే 100కు 100% ఉందన్నమాట. సో రాష్ట్రంలో tspsc ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్ తో పాటు మరియు 5 సభ్యుల నియామకానికి మరి గవర్నర్ ఆమోద ముద్ర వేయడంతో రాష్ట్రంలోని మరి నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బీఆర్ఎస్ హయాంలో మరి tspsc నిర్వహించినటువంటి పరీక్షల్లో ఇక అప్పుడు ఏం జరిగింది ఏంది అనేది మనకు అవసరం లేదు, చదవనవసరం లేదు. అయితే అట్లాంటిది మరి అలాంటి సంఘటనలు మరి పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో వచ్చే నెలలో నోటిఫికేషన్స్ మనం ఊహించవచ్చా, ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయవచ్చా అని చూసినట్లయితే tspsc ప్రక్షాళన పూర్తి కావడంతో సో what next అని నిరుద్యోగులు మరి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే ఫిబ్రవరి 3వ వారంలో మరి లోక్సభ ఎన్నికలకు కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విడుదల విషయంలో మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి ముందు అనేక సవాళ్లు ఉన్నాయన్నమాట. అయితే గ్రూప్ 1 పై మరి అతి త్వరలోనే నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత గ్రూప్ 2 కానీ, గ్రూప్ 2 ఇప్పటికే 2 సార్లు వాయిదా పడింది. సో మరి ఇందులో మరికొన్ని పోస్టులు యాడ్ చేసి మరి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తారా, కలిపి రీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగానే తెలుస్తుంది అనమాట గ్రూప్ 2కు సంబంధించి. సో వాటిపై మరి పై వాటితో పాటు మరి గ్రూప్ 3 తర్వాత హాస్టల్ వెల్ఫేర్ తర్వాత ఉద్యోగాల భర్తీలో కొన్ని సమస్యలు ఉన్నాయన్నమాట. 2017లో మరి ట్రైబల్ వెల్ఫేర్ మరి ఆఫీసర్ గ్రేడ్ 2 డిగ్రీ మరియు డిఎడ్ అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. కానీ మరి 2022 డిసెంబర్ 26న మొదలైనటువంటి నోటిఫికేషన్లో మరి అవకాశం ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ అలా అవకాశం ఇస్తే కనుక మళ్ళీ చాలా మంది అప్లై చేసుకుంటారు, మళ్ళీ కొత్తగా మరి అప్లై చేసుకునేందుకు అవకాశం కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక చూసినట్లయితే మనకు త్వరలో పెండింగ్ ఫలితాలు, మెయిన్ ముఖ్యంగా ఫలితాల గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి రాత పరీక్ష పూర్తయినటువంటి గ్రూప్ 4 కానీ, తర్వాత జూనియర్ లెక్చరర్ కానీ, మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు కానీ, ఇంజనీరింగ్ రిజల్ట్స్ కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురుకుల బోర్డు నిర్వహించినటువంటి పలు ఉద్యోగ పరీక్షా ఫలితాలు మరి న్యాయ చిక్కుల కారణంగా మరి పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో అందుకే మరి పెండింగ్ కేసులను క్లియర్ చేసి నిరుద్యోగులకు ప్రతిఫలం అందేలా మరి పరీక్షల నిర్వహణ కావచ్చు, ఫలితాలను వెల్లడించాలని చెప్పేసి మనకు రావుల రామ్మోహన్ రెడ్డి అన్న మరి కోరడం అయితే జరిగిందనమాట. సో మనకి ఈ కేసులు పూర్తిగా కంప్లీట్ కావాలి, అప్పుడే వస్తాయి. గ్రూప్ 4కి సంబంధించి కానీ మనకు హారిజంటల్ కేసు కానీ, గురుకుల హారిజంటల్ కేసు కానీ, ఇక ఇతరతర చిన్న చిన్న లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు tspsc పకడ్బందీగా కౌంటర్ అక్కడ వినిపిస్తూ కోర్టులో తొందరగా ఆ కేసులన్నింటినీ కూడా క్లియర్ చేసినట్లయితే ఫలితాలు వస్తాయి అన్నమాట. సో ఆ దిశగా మనకు రావాలని చెప్పేసి కూడా కోరుకుందాం మనం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆర్టీసీ అధికారులతో ఎండి సజ్జనార్ ఏమైంది, త్వరలో డ్రైవరు కండక్టర్ల ఖాళీల భర్తీ చేస్తారంట. సో మహాలక్ష్మి స్కీమ్ సక్సెస్, 813 మంది కారుణ్య నియామకం కూడా చేశారు. సో మనకు చూసినట్లయితే ఇక్కడ డ్రైవర్ల రిక్రూట్మెంట్ చేపడతామని చెప్పేసి త్వరలోనే మరి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి కొద్ది రోజుల క్రితం అయితే 813 కారుణ్య నియామకాలు అయితే చేపట్టారనమాట, 813 పోస్టులకు సంబంధించి. సో త్వరలో మరి ఎన్ని పోస్టులు ఏందనేది కొంచెం త్వరలో ఒక స్పష్టత వస్తుంది. కానీ డ్రైవర్ పోస్టులు, డ్రైవర్లు మరి కండక్టర్ల ఖాళీల భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నట్టుగా మనకు ఒక వార్త రావడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. దేశంలో ఆర్ట్స్ కోర్సులది హవా నడుస్తుందంట. సో మనకు డిగ్రీ కానీ పీజీలో వాటిని ఎంచుకున్నటువంటి ఎక్కువ మంది, బిఏలో 90 లక్షలు, బిఎస్సిలో ఓన్లీ 47 లక్షల మంది చేరిక అంట. సో మనకు ఒక సర్వేలో వెల్లడైంది, దేశవ్యాప్తంగా ఆర్ట్స్ కోర్సుల క్రేజ్ పెరుగుతుందన్నమాట. డిగ్రీ కానీ పీజీలో కానీ మరి ఇదే ట్రెండ్ నడుస్తుంది. యూజీ లెవెల్లో బీకామ్ బీఎస్సీతో పాటు పోలిస్తే బిఏలోనే మరి స్టూడెంట్లు భారీగా చేరుతున్నారు అనమాట. అంటే కొంచెం ఈజీగా ఉంటుంది. అలాగే మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా కొద్దిగా ఇలాంటి కోర్సులు ఎక్కువగా ఎంచుకుంటున్నారు. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకనామిక్స్ కానీ, పొలిటికల్ సైన్స్, ఇట్లా రకరకాలైనటువంటి కోర్సు ఎంచుకొని చదువుతున్నారు అన్నట్టుగా ఒక సర్వేలో వెల్లడైందనమాట. రాష్ట్ర కళాశాలల్లో మరి బోధకుల తగ్గుదల అంట. సో ఏడాదిలో ఆచార్యులు 19.30%, అధ్యాపకుల సంఖ్య చూసినట్లయితే మరి 7.4 40% క్షీణత అనేది మరి నమోదైనట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర కళాశాలలో బోధకుల తగ్గుదల మరి చూసినట్లయితే మరి స్టూడెంట్స్ పెరుగుతూ ఉన్నారు. సో విద్యార్థులు మరి బోధనా సిబ్బంది చూసినట్లయితే రేషియో అనేది చాలా తగ్గిపోయింది అనమాట. సో కొత్త రిక్రూట్మెంట్లో ఇప్పుడు మనకు అన్ని క్లియర్ అయితే కనుక బోధకులు అనేది మరి వచ్చి మరి ఫలితాలు కూడా మరి మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది రాష్ట్ర కళాశాలలో. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఎస్సీఆర్టీలో మరి 26 మంది టీచర్ల డిప్యుటేషన్లు రద్దు చేసినటువంటి సంగతి తెలిసిందే. పాఠాలు చెప్పాల్సిందేనని చెప్పేసి స్కూళ్ళకు పంపించినటువంటి విద్యాశాఖ గత సర్కారు సిఫారసులతో మరి ఏండ్ల నుంచి తిష్ట వేసినటువంటి టీచర్లు కాస్త వెళ్ళిపోయారు. వాళ్ళ డిప్యుటేషన్లు రద్దు చేయడంతో ఆ ఎస్సీఈఆర్టీ యొక్క ఆఫీస్ మొత్తం ఖాళీగా కనిపించిందంట. సో అదొక వార్త రావడం అయితే జరిగిందనమాట. రైట్, గురుకులంలో 317 చిక్కులు అంట. నూతన జోనల్ విధానం అమలుకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. సో జీవో 317 ప్రకారం కేటాయింపులు జరిపిన కదలని ఉద్యోగులు, ఏడాదిన్నరగా మరి పాత స్థానాల్లోనే పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, దీంతో బదిలీలు పదోన్నతుల ప్రక్రియలకు ఆటంకాలు. సో న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ఎక్కడి ఉద్యోగులు అక్కడే అనమాట. అంటే గురుకులంలో ఈ 317 జీవో ప్రకారంగా మరి ఇక్కడ పదోన్నతులు కానీ బదిలీలు కానీ మరి ఆ ప్రక్రియకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి అన్నట్టుగా మనకు ఒక ఆర్టికల్ రావడం అయితే జరిగింది. రైట్, ఉన్నత విద్యలో ఎస్సీ ఎస్టీల హవా నడుస్తుందంట. సో రాష్ట్రంలో మరి భారీగా పెరిగినటువంటి జీఈఆర్ అంట. సో 5 ఏళ్లలో మరి 6% పెరుగుదల నమోదైందంట. 2017-18లో చూసుకుంటే 34%, 21-22లో చూసుకుంటే కనుక 40%. అన్ని కేటగిరీలో తెలంగాణ బెటర్ అన్నట్టుగా రాశారు. నమస్తే తెలంగాణ పేపర్లో రాశారనమాట. సో గత గణాంకాలు ఏ విధంగా ఉన్నాయి ఏందైనా కానీ మరి గత ప్రభుత్వంలోనే జరిగింది ఇదంతా అని చెప్పుకునేటటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది కాబట్టి సో ఏది ఏమైనా కానీ ఉన్నత విద్యలో ఎస్సీ ఎస్టీల హవా అయితే ఉన్నట్లుగా రాయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో దయచేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. సో వీడియోని తప్పకుండా మరి షేర్ చేయండి. Thank you very much.